హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా సీను. మీకు కూడా గులాబ్ జాములు అంటే చాలా ఇష్టం అనుకుంటా ఫ్రెండ్స్. అంటే గులాబ్ జాములు అంటే ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, అందరికీ ఇష్టమే కదా. నోట్లో వేసుకుంటే కరిగిపోయే అంత. అంటే చాలామందికి స్వీట్స్ ఇష్టం ఉండదు, గులాబ్ జాములు అంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపించే రెసిపీ కూడా గులాబ్ జామ్ రెసిపీ అయితే చెప్పలేను, కానీ ప్రిపేరింగ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అన్నీ కోవా, గులాబ్ జామ్ పిండి, ఇంకా అన్ని రెసిపీస్ తీసుకుని అవి చూడండి ఎట్లా ఎంత మంచిగా బాలు లాగా చేస్తున్నారు. అంటే వా నూనెలో వేసినప్పుడు అసలు అది బ్రేక్ అవ్వకుండా ఎంత స్మూత్గా ఎట్లా రౌండ్ చేస్తున్నారో చూసారా ఫ్రెండ్స్. ఎంత నీట్గా మంచిగా బాగా అసలు చూడండి ఎట్లా రఫ్ చేస్తున్నారు. మనం ఇంట్లో వేసుకునే దానికి ఇక్కడ చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఏం చేస్తామంటే మనం ఇంట్లో అయితే రౌండ్ షేప్లో చేసుకుని వేడి వేడి నూనెలో వేసేస్తారు. అట్లా కాకుండా ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక వాయికి సరిపడ్డ అన్నీ గులాబ్ జాములు ఉండగా చుట్టేసుకొని ఇట్లా చూసారా పెద్ద కళాయిలో వేసి ఎట్లా తిప్పుతున్నారంటే ఆయిల్ వీటిగానే ఉంది కానీ పొయ్యి మీద లేదు, పక్కన పెట్టారు. అవన్నీ వేసి ఇట్లా ఒకదానికొకటి అతుక్కోకుండా ఇట్లా ఒక రెండు మూడు సార్లు అట్లా తిప్పి ఇక కింద ఉండంగానే కలర్ షేడ్ అవుతుంది చూసారా ఫ్రెండ్స్. మీరు చూడండి, మీకు ఫస్ట్ వేసిన దానికి ఇప్పటికి కలర్ షేడ్ అయింది. ఎంత అంటే కొంచెం లైట్ గోల్డెన్ అట్లా వచ్చేదాకా ఇట్లా పొయ్యి మీద పెట్టకుండానే కళాయిలు ఇట్లా తిప్పుతున్నారు వేడి వేడి నూనెలో. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. అంటే బాదుషా టైప్లో వైట్ కలరే అట్లా చూసారా. ఇదిగోండి ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేశారు. ఎంత చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఒక్కటన్నా బ్రేక్ అయిందా ఫ్రెండ్స్. ఎంత రౌండ్గా చూస్తేనే మనకి ఎంత టెంప్టీగా ఉన్నాయో చూసారా, ఎంత బాగున్నాయో. ఇట్లాంటి గులాబ్ జాములు ఎవరికి తిన తినాలనిపించదు, ఎన్ని పెట్టినా తినాలనిపించింది. ఇట్లా బాగా రెడ్ అయిపోయిన తర్వాత ఇట్లా ఉండగానే వేడి వేడి పాకంలో పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో, ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి చూసారా. పాకంలో నుంచి ఎలా తె తెరులుతుందో చూసారా ఫ్రెండ్స్ పాకం. అంతకోండి ఎంత బాగా వచ్చిందో. అబ్బా మీకు కూడా తినాలనిపిస్తుందా ఫ్రెండ్స్? కానీ మనం ఇంటికాడ చేసుకునేది కొంచెమే కాబట్టి అంటే నేను ప్రాసెస్ చెప్తున్నాను. ఇట్లా చేసుకుంటే బ్రేక్ అవ్వకుండా మంచిగా స్మూత్గా స్పాంజీ టైప్లో చూసారా ఎట్లా ఉన్నాయి, ఎంత కలర్ఫుల్గా మీకు చూడంగానే ఎంత స్వీట్గా ఉన్నాయో చూసారా. చూడంగానే నోట్లో పెట్టుకోవాలనిపిస్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత లవ్లీగా ఉన్నాయో.